నల్గొండ పట్టణం వీటీ కాలనీలోని పార్క్ ఆహ్లాదాన్ని పంచడంతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకునే వేదికగా కూడా నిలుస్తుంది. చిన్న పెద్ద, ఆడ మగ అనే తేడా లేకుండా ఎంతోమంది పార్కుకు విచ్చేసి ఆహ్లాదంగా గడపడంతో పాటు ఆటలు ఆడుతూ వ్యాయామం చేస్తూ తమ ఆరోగ్యాలను కాపాడుకుంటున్నారు. నల్గొండ పట్టణం వీటీ కాలనీలోని శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్కనే ఉన్న పార్కుపై ప్రత్యేక కథనం. నల్గొండ పట్టణం వీటీ కాలనీలోని పార్క్ ఎకరం విస్తీర్ణంలో ఉంటుంది. కాలనీ నిర్మాణ సమయంలోనే పార్కును ఏర్పాటు చేసినప్పటికీ కాలక్రమంలో మొక్కలు ఎండిపోవడంతో ఇటీవల 16 లక్షల రూపాయలను వెచ్చించి పునర్నిర్మాణం చేపట్టారు. పార్కు చుట్టూ గతంలో ప్రహరీ గోడ ఉన్నప్పటికీ నూతనంగా ప్రజలు వాకింగ్ చేసేందుకు అనువుగా వాకింగ్ ట్రాక్ నిర్మాణం చేపట్టారు. వ్యాయామం చేసుకునేందుకు వీలుగా ఓపెన్ జిమ్, పిల్లలు ఆడుకునేందుకు వీలుగా ఆట వస్తువులను ఏర్పాటు చేశారు.
I am Hiranya. I live in VT Colony. We have a very beautiful park here. I spend 1 hour of time here every day. I am very lucky to have this park. I enjoy in this park with different kinds of indoor games and outdoor games. I like to play different kinds of games, and we have gym here. We have very many exercises here. So we have a very healthy life here. So I like to play here every day. We have walking, swings, slides, exercises. We have a very healthy play every day. So I am very happy to be here with my friends. Thank you.
P Sharanya Priya. I'm studying in fifth class. నేను ఇక్కడ వీటి కాలనీ కాడ ఉంటున్నాను. ఈ పార్క్కి వచ్చి మా ఫ్రెండ్స్తో ఆడుకొని ఎక్సర్సైజ్ చేసి varieties of games and playing of things, slide, swim and in grass we are playing kho kho, kabaddi, like that some games. Thank you.
మేము చాలా సంతోషంగా ఉన్నాము. నా పేరు యువన. నేను ఇక్కడ వీటి కాలనీలో ఉంటున్నాను. నేను రోజు ఈ పార్క్కి డైలీ వచ్చి ఆడుకొని వెళ్తాను 1 అవర్. నేను మా ఫ్రెండ్స్.
పచ్చదనాన్ని పెంపొందించేందుకు మొక్కలు నాటడంతో పాటు కాలనీవాసులు సేద తీరేందుకు అక్కడక్కడ అందంగా తీర్చిదిద్దిన బెంచీలను, కుర్చీలను ఏర్పాటు చేశారు. దీంతో ఉదయం, సాయంత్రం వేళల్లో యువతీ యువకులు, మహిళలు, పురుషులు, పిల్లలు పెద్ద సంఖ్యలో పార్కుకు విచ్చేస్తున్నారు.
ఉదయాన్నే లేచి వాకింగ్ చేసుకుంటాం. దీనివల్ల మంచి ఉపయోగం ఉంది. ఇంట్లో చేసే అన్ని మంచిగా ఉన్నాయి కాబట్టి ఏదంటే అది చేసుకుంటాం. మంచిగా ఉదయం సాయంత్రం వస్తాం పార్కు.
ఓకే. ఏమేమి చేస్తారు ఇక్కడ?
రింగులు తిప్పేది చేస్తాం, వాకింగ్ చేస్తాం, కూర్చొని అటు ఇటు తిప్పేది చేస్తాం, జిమ్ అది చేస్తాం, సైకిల్ తొక్కేది.
ఓకే.
మంచిగా అనిపిస్తుంది మాకు.
ఓకే.
రాకుంటే ఒకరోజు రాకుంటే ఏదోలాగా అనిపిస్తుంది. పార్క్ ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే. చెప్పండి.
చారగొండల ధనలక్ష్మి.
ఓకే. ఎట్లా ఉన్నది పార్క్‌లో?
బాగుంది.
ఓకే.
ఇక్కడ అన్ని వసతులు బాగున్నాయి. అన్నీ వాకింగ్ చేస్తాం, బాగుంది.
హ్మ్.
రోజు వస్తామండి.
ఓకే. కబుర్లు చెప్తారు.
సరదాగా చేస్తాం, అందరం కూర్చొని కలిసి మాట్లాడుకుంటాం, కబుర్లు చేస్తాం.
హ్మ్. ఓకే. ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది అండి.
హ్మ్.
బాగుంది, వాతావరణం కూడా బాగుంది, బాగా చేస్తాం.
హ్మ్.
దీంతో ఉదయం, సాయంత్రం వేళల్లో జనసందోహంతో పార్క్ కలకలలాడుతోంది. కొందరు వాకింగ్ చేయడంతో పాటు వ్యాయామం కూడా చేసిన అనంతరం కబుర్లతో కాలక్షేపం చేస్తున్నారు. పిల్లలు ఆట వస్తువులతో ఆడుకోవడంతో పాటు షటిల్, క్రికెట్ వంటి ఆటలను కూడా ఆడుతూ సందడి చేస్తున్నారు. పార్కులో అన్ని వసతులు ఉండడం పట్ల కాలనీవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
వీటీ కాలనీలో ఉంటాను. ఈ పార్కు మహిళలకు చాలా ఉపయోగకరంగా ఉంది. పిల్లలకు కూడా సాయంత్రం పూట చల్లగా ఉండటం, వివిధ రకాలైన ఈ ఎక్సర్సైజ్ చేయడానికి ఉండడం వల్ల ఆరోగ్యపరంగా చాలా ఉపయోగకరంగా ఉంది. చాలా బాగా ఉంది. నాకైతే రోజు 1 అవర్ ఇక్కడ స్పెండ్ చేస్తాను నేను. ఆరోగ్యరీత్యా కానీ దీనికి చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ పార్కులోని ఇన్స్ట్రుమెంట్స్ కూడా అన్నీ చాలా బాగా ఉపయోగపడుతున్నాయి, ముఖ్యంగా మహిళలకు, చిన్నపిల్లలకు.
కవిత అండి. నేను గత 2 ఇయర్స్ నుండి వస్తున్నాను ఇక్కడికి. ఈవినింగ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడికి వస్తే. ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసి మిగతా టైంలో వర్కౌట్స్ చేస్తుంటాం ఇక్కడ. అందరం మంచిగా ఫ్రెండ్స్ లాగా అయిపోయాము ఇక్కడ 2 ఇయర్స్ నుండి వస్తున్నాం కాబట్టి. ఆంటీ వాళ్ళు అందరం వేరే ఫ్రెండ్స్ వస్తారు.
ఓకే.
మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ ఈవినింగ్ వస్తుంటే.
ఓకే.
ఇంకా అంతా బాగుంటుంది, పీస్ఫుల్గా చాలా బాగుంటుంది.
ఓకే. ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ అట్మాస్ఫియర్ని?
మదర్స్ డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం మొన్న.
ఓకే.
బాగా చేశారు మొన్న ఇక్కడ కేక్ కట్ చేసి.
ఓకే.
అందరం బాగా ఫ్రెండ్స్ అయిపోయాము. అందరూ మంచిగా ఉంటుంది. ఈవినింగ్ పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ ఇక్కడ ఈవినింగ్ వాకింగ్కి వస్తే. నేను ఆదర్శ్ కాలనీ నుండి వస్తాను డైలీ.
ఓకే.
గత 2 ఇయర్స్ నుండి వస్తున్నాను ఇక్కడికి.
ప్రతిరోజు ఉదయం, సాయంత్రం పార్కుకి రావడం వల్ల కొత్తగా పరిచయాలు పెరిగి వారితో కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తున్నామని పలువురు మహిళలు, పురుషులు సంతోషం వ్యక్తం చేశారు. తమ స్నేహితులతో కలిసి ఆటలు ఆడుతూ ఆనందంగా గడుపుతున్నామని చిన్నారులు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా వీటీ కాలనీ పార్క్ ప్రజలకు ఆహ్లాదాన్ని పంచడంతో పాటు ఆరోగ్య ప్రదాయనిగా వర్ధిల్లుతోంది.
పార్క్ చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. పిల్లలు చాలామంది చుట్టుపక్కన ఉన్న పిల్లలందరూ వచ్చి ఇక్కడ ఆడుకుంటుంటారు. మంచి ప్లేసు, అంతే మంచి ఏరియా. ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి కొంచెం ప్రశాంతంగా వాతావరణంలో మంచిగా ఉంటుంది సార్ ఇక్కడ.
మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
రోజు మా పిల్లల్ని తీసుకొని వస్తుంటాం సార్. వాళ్ళు మంచిగా ఆడుతుంటారు. వాళ్ళతో పాటు మేము కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా వస్తుంటారు. ఇది ఒక ఈవినింగ్ టైంలో కొంచెం ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు కలవడానికి కూడా మంచి ప్లేస్ అండి ఇది.
ఇది శ్రీ వెంకటేశ్వర కాలనీ ఆధ్వర్యంలో ఉన్న పార్క్. ఈ పార్కుకు ఉదయము సాయంత్రము రెండు పూటలు ప్రజలంతా వచ్చి ట్రాకింగ్లో తిరుగుతుంటారు, వ్యాయామం చేస్తుంటారు. జిమ్ కూడా ప్రొవైడ్ చేయబడ్డది మున్సిపాలిటీ వారిచే. ఇది ఇక్కడ ఆ జిమ్ కూడా జెంట్స్ ఉదయం జెంట్స్ ఉపయోగించుకుంటారు. సాయంకాలం మహిళలు మరియు పిల్లలు ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ ట్రాక్ను ఉపయోగించుకొని తిరుగుతుంటారు. చాలా మంచి అవకాశము ఇది కల్పించారు మున్సిపాలిటీ వాళ్ళు. మున్సిపాలిటీ వారికి కాలనీ తరపున నేను ట్రెజరరు దేవులపల్లి రామచంద్రయ్య వారికి thanks చెప్తున్నాను.